మనకి స్టైల్కి హద్దులు లేవు కదండి. ఇది ఒక టైప్ ఆఫ్ వింత స్టైల్ అన్నమాట, నాలుకకి పెట్టుకోవడం అన్నమాట. చూడ్డానికి మరి నచ్చే వాళ్ళకి నచ్చుతుంది, కానీ దాని యొక్క కాంప్లికేషన్స్ చెప్పాలి కాబట్టి నేను చెప్తున్నాను. సో ఇలాగా పెట్టుకుంటున్నప్పుడు నాలుగు పంచర్ చేస్తాం, చేసినప్పుడు దాంట్లో నరాలు ఉంటాయి, నర్వ్స్. సో ఏవే నర్వ్స్ పోవచ్చు. So lingual nerve, hypoglossal nerve, chorda tympani nerve, vagus nerve ఒక branch, ఇన్ని నరాలు అంతే.
And because your tongue is full of nerves, reported permanent changes in sensation in the
సో అప్పుడు ఏమవుతుంది, టేస్ట్ సెన్సేషన్స్ అనేది పోవచ్చు, మూమెంట్ అనేది పోవచ్చు. సో ఇన్ని కాంప్లికేషన్స్ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే అది వూండ్ కదా, నోట్లో ఉన్న బ్యాక్టీరియా ఇంకెక్కడ లేవని చెప్పాను. సో ఆ బ్యాక్టీరియా దీనికి ఎఫెక్ట్ అవ్వచ్చు కదా. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే మెటల్ రిజెక్షన్ అంటూ ఉంటుంది. ఈ మెటలే రిజెక్ట్ అయిపోవచ్చు, చెవుకి ఎలాగ రిజెక్ట్ అవుతాయో కొన్ని మెటల్స్, నాలుగు కూడా ఒక్కోసారి ఊడిపోయి ఆస్పిరేట్ అయిపోయి చనిపోవచ్చు. సో.